ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయినందుకు అభినందనలు తెలుపుతూ త్రివిధ దళాల శక్తి సామర్థ్యాలను కళారూపంలో చేనేత మగ్గంపై అగ్గిపెట్టెలో ఇమిడే ఆపరేషన్ సింధూర్ బంగారు శాలువాను సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల విజయ్ రూపొందించాడు. అట్టి శాలువాను ఆగస్టు 7న చేనేత దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీకి పంపిస్తానని ఆయన తెలిపారు. నల్ల విజయ్ మాట్లాడుతూ పహల్గాంలో ఉగ్రదాడి ఘటన అత్యంత బాధాకరమని, యావత్ దేశం ఏకతాటిపై నిలబడి ఉగ్రదాడిని ఖండించిందని జరిగిందని అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ పహల్గాం దాడిని తీవ్రంగా పరిగణించి దాడికి ప్రతిచర్యగా త్రివిధ దళాలతో మన సత్తా చాటి దాయాది దేశానికి, ముష్కరులకు, ప్రపంచ దేశాలకు భారతీయ త్రివిధ దళాల సత్తా ఏంటో తెలియజేశారని అన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి గుర్తుగా ఆపరేషన్ సింధూర్ బంగారు శాలువా 2 మీటర్ల పొడవు, 38 ఇంచుల వెడల్పు, 10 గ్రాముల బరువుతో 2 గ్రాముల బంగారంతో ఆపరేషన్ సింధూర్ శాలువాను నేయడం జరిగిందని, అట్టి శాలువాను ఆగస్టు 7న జరిగే చేనేత దినోత్సవం పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోడీకి పంపించనున్నట్లు తెలిపారు.
నమస్తే, నా పేరు నల్ల విజయ్. నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారి అగ్గిపెట్టెల ఇమిడిపై పట్టు చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తితో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెల చీరనే కాకుండా ఎన్నో వివిధ రకాల చీరలను తయారు చేసి ఎందరో రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకునే కాకుండా చేనేత కళారత్న అవార్డు కూడా పొందడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా ఈ ఆగస్టు 7 సందర్భంగా ఒక శాలువాను రూపొందించాలనే ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ను 3 త్రివిధ దళాల ముఖ చిత్రాలు మరియు మన ఆర్మీ మన భారతదేశాన్ని వచ్చేటట్టుగా ఒక శాలువాను రూపొందించాలని తపనతో ఆ శాలువాను రూపొందించడం జరిగింది. దాన్ని ఈ ఆగస్ట్ 7 చేనేత దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారికి అందించాలని ఒక తపనతో ఉన్నానండి. దీని పొడవు వచ్చేసి 2 మీటర్లు, వెడల్పు 38 ఇంచులు అండి. దీని బరువు వచ్చి 100 గ్రాములు. దీన్ని పూర్తిగా 2 గ్రాముల బంగారంతో ఈ శాలువాను తయారు చేయడం జరిగిందండి. దీన్ని తయారు చేసినందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నానండి.